మీరు మనుషుల ప్రాణం గురించి పోరాడుతున్నారు కదా, కుక్కల గురించి పోరాటం లేదు కదా. ఇది ఇది పోరాటం దేనికోసం ఉంది? లాస్ ఎందుకు వస్తున్నాయి? మనుషుల ప్రాణాలు పోతుంది, చిన్న పిల్లల్ని కుక్కలు కరుస్తున్నాయి, బైక్ వెళ్ళిన వాళ్ళకి కుక్కలు కరుస్తున్నాయి, జనాలు ప్రాణం పోతుంది, రేబీస్ అవుతుంది. అదే అదే పోరాటం కదా. సో నేను ఒక్కటే చెప్తున్నాను, కుక్కల వల్లే చనిపోయింది ఒక వెయ్యి మంది, యాక్సిడెంట్స్ వల్లే, మా మస్కిటోస్ వల్లే, ఆల్కహాల్ వల్లే చనిపోయింది లక్షల మంది. అదే ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇప్పుడు నుంచి బయట వెళ్తే మీకు అడుగు అడుగుకి ఒక మందు దుకాణం ఉందా లేదా? ఆల్కహాల్ ఉందా? మీకు అందరికీ తెలుసు, చాలామంది తాగేసి ఎలా హింసగా కొడతారు ఇంట్లో ఆడవాళ్ళని, చిన్నపిల్లల్ని. ఆ చిన్నపిల్లల లైఫ్ విలువ లేదా మీకు? మీరు వెళ్ళి ఆల్కహాల్ షాప్స్ మూసేస్తున్నారా? ఈరోజు దోమల వల్లే లక్షల మంది చనిపోతున్నారు. మీ ఇంటి చుట్టూ మీరు ఏదైనా క్లెన్లీనెస్ చేస్తున్నారా? మీ గార్డెన్స్లో ఇట్లా ఇది ఇది చూడండి, ఇది చూడండి, ఇది చూపించండి, చూపించండి, మీ కింద తిప్పండి. దీంట్లో ఇప్పుడు మస్కిటోస్ ఉండదా? ఇది స్టాగ్నెంట్ వాటర్ కదా. ఇప్పుడు దీంట్లో ఒక మస్కిటో వెళ్ళి మీకు కరిస్తే, నీకు కరిస్తే, నీ మీకు కరిస్తే ఇప్పుడు మీరు చికెన్ గున్యాతో చనిపోతే, లేదంటే మీరు మలేరియాతో చనిపోతే మీ ప్రాణాలకి విలువ లేదా? మీరు ఇప్పుడు బయట వెళ్ళి ఒక పాట్ హోల్లో మీ మీ టూ వీలర్ పడిపోయి మీరు చనిపోతే ఆ ప్రా మీ ప్రాణంకి విలువ లేదా? జస్ట్ మీ కుక్కనే మీకు కరిస్తే అప్పుడే మీరు పోతే అప్పుడే మీ ప్రాణంకి విలువ ఎలా? You understand what I'm saying? The selective ప్రాణం is what is bothering me. ప్రతి ప్రాణం ఇంపార్టెంట్ ఉంది. సో మీరు you are not looking at the larger picture. చిన్న దాని మీద ఫోకస్ చేసుకొని హడావడిగా చేసేసి పాప మా డాగ్ ఫీడర్స్ వాళ్ళ పాకెట్ నుంచి డబ్బు తెచ్చేసి ఆ కుక్కల్ని ఫీడ్ చేస్తున్నారు. గవర్నమెంట్ మీద ఏం ప్రెషర్ లేదు. నాలాంటి వాళ్ళు లక్షలు లక్షలు ఖర్చు పెట్టేసి ఆ కుక్కల్ని రెస్క్యూ చేసుకొని వాళ్ళు ఏదో ఆపరేషన్ చేసేస్తున్నారు. Come together and work for a హార్మనీనా. ఒక ఒక పాజిటివ్ అవుట్కమ్ రావాలి, నెగటివ్ అవుట్కమ్ రాకూడదు. ఏదైనా జడ్జ్మెంట్ నెగటివ్ అవుట్కమ్ రాకూడదు కదా. చెప్పండి, ఎంతమంది రోజుకి పాపం ఆ అవుట్స్కర్ట్స్లో టూ వీలర్స్ వాళ్ళు చనిపోతున్నారు. పాపం ఆ బిడ్డలకి ప్రాణం ఇంపార్టెంట్ కాదా? కుక్క కరిచిన ప్రాణం ఇంపార్టెంట్ ఉంది, యాక్సిడెంట్ పోయిన ప్రాణం ఇంపార్టెంట్ ఉంది, దోమలు కరిచిన ప్రాణం ఇంపార్టెంట్ ఉంది. మందుల వల్లే చనిపోతున్నారు, యాంటీబయాటిక్స్ వల్ల ఎంతమంది చనిపోతున్నారు. మీరు షాప్కి వెళ్తే, మెడికల్ షాప్కి వెళ్తే ఇట్లా యాంటీబయాటిక్స్ ఇచ్చేస్తారు. దానికి మీరు ఎందుకు చేయట్లేదు law making? It's a H scheduled drug. Antibiotics is a scheduled drug. Without a prescription you can't get antibiotics. నేను ఇప్పుడు వెళ్ళి నా మెడికల్ షాప్ని అన్న నాకు కొంచెం లూజ్ మోషన్ ఉంది, ఇట్లా అమాక్సిలిన్ ఇచ్చేస్తారు. నా ఆ ప్రాణంకి విలువ లేదా? దాని మీద ఎందుకు సుప్రీంకోర్టు ముందు చూసుకోవట్లేదు? They have taken the most smallest number of deaths and making the most హడావడి.
Overall central government, state government.
Please, when we look up to Supreme Court, these are the highest authorities for us. If they give a judgment, it should be a positive outcome. It should not be a negative outcome. అంతే అంటున్నాను.
మీరు ఒక సరిగా మంచి సొల్యూషన్ పెట్టుకోండి. ఒక పది మంది హుషారు వ్యక్తులు, ఎక్స్పీరియన్స్ వ్యక్తులు who are there in this field, మన రెస్పెక్టెడ్ మేనకా గాంధీజీ ఉన్నారు, అలాంటి వాళ్ళని పెట్టుకొని ఒక స్- మంచి సమాధానం తెచ్చుకోండి. హా, మీరు ఫీడర్స్ ఫీడింగ్ చేస్తారు కదా, మీ ఇంటికి తీసుకోండి కుక్కల్ని. Then మరి గుడి బయట మీరు దా- మీ ఎవ్- అందరు దానం ఇచ్చారు, మీరు చెప్పండి, అబద్ధం చెప్పొద్దు. మీరు అందరు గుడి బయట ఉన్న పేదవాళ్ళని దానం ఇస్తారు. ఆ పేదవాళ్ళని మీరు మీ ఇంటికి తీసుకెళ్తారా? తీసుకెళ్ళరు. మన రోడ్ సిగ్నల్స్ మీద ఎంత చిన్న పిల్లలు అడుగు తి- అడు అడుగుతున్నారు, ఆ, వాళ్ళకి తిండి ఉండదు, బక్కగా ఉంటారు. ఆ పిల్లల్ని మీరు మీ ఇంటికి తీసుకెళ్తున్నారా? ఆ పిల్లలు ప్రాణం వాల్యూ లేదా? Why are being selective? I'm coming here, I'm not, నేను ఇక్కడ కుక్కల కోసం రాలేదు, నేను ఇక్కడ మనుషుల ప్రాణం కోసం వచ్చాను. Don't be selective about మనుషుల ప్రాణం. కామ్గా ఉన్నాను, కామ్గా ఉన్నాను, కానీ మొన్న ఐదు five hundred dogs died yesterday. Symbiosis the forty dogs sterilized, non aggressive, vaccinated కుక్కలు చంపారు దారుణంగా. ఫార్టీ డాగ్స్ని చంపారంటే ఏంటి? ఉట్టి మనుషులే బ్రతకాలి, ఇంకా చెట్లు ఉండకూడదు, పక్షులు ఉండకూడదు. ఒక స్పారో కనిపిస్తుందో చెప్పండి మీకు? ఇప్పుడు మన అందరు కంప్లైంట్ చేస్తున్నారు కదా, స్పారోని ఏమంటారు మీరు? సో అన్నీ వెళ్ళిపోవాలి, అన్ని చ- నరికి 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 అందరిని చంపి జస్ట్ మనుషు నేనే ఉంటాను ఈ ప్రపంచంలో, ఇంకా ఎవ్వరు ఉండకూడదు. Tigers are dying, elephants are dying, so many animals have gone extinct అయ్యారా కా లేదా? సో what మనుషులంటే ఏం మిగిలింది? సెల్ఫిష్నెస్, నేను నా ప్రాణం అంతే కాదు కదా. బీ హార్మోనియస్, అందరు కలిసి ఉండాలి, అందరూ క్షేమంగా ఉండాలి, అందరు మంచిగా ఉండాలి. కుక్కల మీద ఎంత కోపం ఉంటుంది జనాలకి, కుక్కలు చూడగానే చంపాలనిపిస్తుంది జనాల్ని. అరే ఇంత కోపం ఎక్కడి నుంచి? Then మీ పక్క ఇంటి వాళ్ళు రోజు తాగేసి వచ్చి ఆ ఆడవాళ్ళని కొడతారు, ఆ మగాళ్ళ మీద మీకు కోపం రాదా? సెలెక్టివ్ కోపం ఎలా మీకు? ఒకసారి ఆలోచించుకోండి. నా కోపం ఉంటే అందరి మీద కోపం ఉండాలి. Then ఆ కుక్క మీద కూడా, మీ కుక్కని కూడా చంపండి, ఆ మనుషుల్ని కూడా చంపండి, ఆ మస్కిటోస్ని కూడా చంపండి, దోమల్ని కూడా, అందరినీ చంపండి. నా దాన్ని ఉట్టి కుక్కల్ని ఎందుకు చంపుతున్నారు?